గాలి పల్లకిలోన దాగుచు తట్టి లేపెను మంచు తుంపర. మేలుకొమ్మని పల్లె కన్నెను తట్టి లేపెను మంచు తుంపర. నేల తల్లికి తీర్చదాహము జాలువారుచు బొట్టు బొట్టుగా నిదురపోయడి పూల బాలల తట్టి లేపెను మంచు తుంపర. గాలి పల్లకిలోన దాగుచు తట్టి లేపెను మంచు తుంపర. అమ్మ రెక్కలను దిగిపోవచ్చు కమ్మ కమ్మని కలలుగాంచుచు చెమ్మ ఎరుగని చిట్టి గువ్వల తట్టి లేపెను మంచు తుంపర. వీధి దీపపు నీడలందున దారి ప్రక్కన బాటలందున మొద్దు నిద్దురపో భిక్షుల తట్టి లేపెను మంచు తుంపర. గాలిపోయెడు తీగలందున సోలిపోయెడు శాఖలందున మేలుగా నేలెమ్మనంచు తట్టి లేపెను మంచు తుంపర.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆకుండి శైలజ. ఈ ఛానల్లో నాచే రచింపబడిన సాహితీ ప్రక్రియలను ఏఐ సహాయంతో గీతాల కింద మీ ముందుకు తీసుకువస్తున్నాను. మీకు నచ్చితే లైకు, కామెంటులతో ప్రోత్సహిస్తారని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గల గంట గుర్తును తాకితే నా ప్రతి వీడియో నోటిఫికేషను మీకు చేరుతుంది. నన్ను ప్రోత్సహించి ఆశీర్వదిస్తారు కదూ. మీ శైలజ.